నమస్తే, welcome to S S G news T V. మీతో శ్రీనివాస్. బెల్లంపల్లి నియోజకవర్గంలోని భట్వాన్పల్లి అనే గ్రామం. ఇక్కడ నిన్నటి వరకు ఎలక్షన్కి సంబంధించిన నామినేషన్స్ పూర్తయ్యాయి. ఈ నామినేషన్స్ వరకు పూర్తయినాయి. అవి నామినేషన్స్ కూడా పూర్తి అవ్వకముందే ఇక్కడ నేతకాని వాడలకు సంబంధించిన వారు, అంటే ఎస్సీ కుటుంబాలకు సంబంధించిన వారు, అదేవిధంగా ఎక్కువగా బీఆర్ఎస్కి సంబంధించిన ఓటింగ్ పర్సెంట్ వాళ్ళు కూడా, వీళ్ళందరి ఉద్దేశం ఒకటే, మేము మా మా ఓట్లు కనుక కావాలంటే మీరు మేము ప్రతి సంవత్సరము వినాయక చవితికి వాడుకునే ప్రాంతము, ఆ భూమిని మాకు కమ్యూనిటీ హాల్గా కట్టివ్వండి. అదేవిధంగా దాన్ని మేము కమ్యూనిటీ హాల్గా వాడుకుంటాము, ఆలయంగా కూడా వాడుకుంటాము. కనుక ఇది ప్రజలకి కావాల్సిన పనే కాబట్టి దీన్ని చేసివ్వండి. మాకు ఎవరైతే ఈ పనిని చేసి పెడతారో మేము వాళ్ళకి మా పూర్తి మద్దతును ప్రకటిస్తాము, మేము వాళ్ళకే మా ఓటును చేస్తా వేస్తాము అని చెప్పేసి మరి ఇక్కడ కమిటీ అని చెప్పేసి ఆ కుర్రోళ్ళు, మరి మా పిల్లలు, మేము ఎవరైతే మాకు ఓటింగ్ మాకు ఈ పని చేసి పెడతారో పక్కా మేము వాళ్ళకే చేస్తామని చెప్పేసి ఒక నూట డెబ్బై ఓట్లు కూడా మరి మేము అందరం కలిసి, మేము బీఆర్ఎస్కి సంబంధించిన ఓటింగ్ అయినా కూడా అటు ఎవరైతే మాకు ఈ పని చేస్తారో అటు బీఆర్ఎస్ అయినా పర్లేదు, ఇటు కాంగ్రెస్ ఎవరైనా అయినా కాంగ్రెస్ అభ్యర్థులైనా పర్లేదు, అటు బీఆర్ఎస్ అభ్యర్థులైనా పర్లేదు, కాంగ్రెస్ అభ్యర్థులైనా పర్లేదు, ఎవరైనా పర్లేదు, మాకు ఎవరైతే మా ఈ పని చేసి పెడతారో మేము వాళ్ళకు మరి మా ఓటు వేసి వాళ్ళను గెలిపించుకుంటామని చెప్పేసి మరి వాగ్దానం ఇచ్చారు. కానీ ఆ మరి ఆ ల్యాండ్ కాస్త ఇష్యూలో ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే అది చెరువుకు సంబంధించిన మరి భూమి కనుక మరి అది కాస్త ఇబ్బందికరంగా మారే అవకాశం ఉందా అని చెప్పేసి ఇంకొన్ని వర్గాలు కూడా మరి దానిపైన ఆలోచిస్తూ ఉన్నాయి, నా మాట వ్యక్తం చేస్తూ ఉన్నాయి. మరి అయితే దీనికి గాను వాళ్ళు ఏమంటున్నారు, అయితే మా సమస్య వచ్చే వరకు మేము చెప్పుకునే వరకే ఈ సమస్యలు మీకు గుర్తుకొస్తాయా, మరి అది చెరువు భూమి అవుతుందా? అప్పుడు మరి ఎవరైతే ఈ చెరువును కట్టుకో చెరువును ఆనుకొని ఉన్న కట్టుకున్న వాళ్ళ పరి వాళ్ళని ఏమంటారు అని చెప్పేసి మరి వాళ్ళు కూడా మరి ధీటుగా సమాధానం ఇస్తున్నారు. మరి ఇలాంటి వాటికి మరి సమాధానం అటు రెవెన్యూ నుండి కానీ లేదా ఇటు లోకల్ స్థానిక ఎన్నికలలో నుండి కానీ మరి వాళ్ళు ఎలాంటి సమాధానం ఇస్తారు, మరి వీళ్లకు ఎలాంటి ఊరట లభిస్తుంది అని చెప్పేసి మరి ఈ ఈ కుర్రోళ్ళు మరి ఈ కమిటీ యువకులంతా మరి వేచి చూస్తూ ఉన్నారు. మరి వేచి చూద్దాం ఇది ఎంత దూరము పోతుంది, అసలు వీళ్ళు అనుకున్నట్టు కమ్యూనిటీ హాల్ కడతారా కడతారా లేదా మరి కమ్యూనిటీ హాల్ హాల్ కట్టకపోవడానికి మరి ఇంకేమైనా ఆటంకాలు ఉన్నాయా, అడ్డంకులు ఉన్నాయా అని చెప్పేసి వాళ్ళంట వాళ్ళు ఎదురు చూస్తున్న తరుణం. అయితే గత గత రెండు సంవత్సరాల క్రితము ఇది చెరువులోనే పిల్లార్స్ వేసి మరి గ్రామ పంచాయతీని ఇక్కడే కడతామంటే కొంతమంది పిల్లలు వచ్చేసి ఇది చెరువుకు సంబంధించిన ల్యాండ్, సో ఇక్కడ కట్టకూడదు అని చెప్పేసి గట్టిగా వాదిస్తే అది కట్టడం మానేశారు. మరి ఆ ప్రభావం ఏమైనా పడుతుందా అని చెప్పేసి కొన్ని కొంతమంది మరి వాదన. మరి వీటిలో ఏది నిజం, ఏది అబద్ధం? మరి ఈ పిల్లల అంటే ఈ కమిటీ కుర్రాళ్ళ ఆశయం మరి సఫలీకృతం అవుతుందా అని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. సఫలీకృతం అవుతుందా అని చెప్పేసి మరి ఎదురు చూస్తున్న తరుణంలో మరి ఈ ఎలక్షన్స్ రావడం, ఈ వీళ్ళు ఆ ప్రతిపాదన చేయడం, ఎవరైతే వార్డు మెంబర్ రాజేష్ అని చెప్పేసి తనకు తానుగా వచ్చేసి మీకు ఈ కమిటీలో మీరు మీరు నిర్ణయించుకున్న దానికి నేను నాకు చేతనైనంతలో మీకు సహాయం చేస్తాను, మీరు నాకు ఓటింగ్ ఇచ్చి మమ్మల్ని గెలిపించండి అని చెప్పేసి దుర్గం రాజేష్ అనే వ్యక్తి మరి ఈ కమిటీ వాళ్ళను సంప్రదించాడు. వాళ్ళు ఆ వార్డ్ మెంబర్కి మరి సపోర్ట్ ఇస్తూ ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన సర్పంచ్కు సంబంధించిన ఓటింగ్ మాత్రం ఎవరైతే మాకు మేము అనుకున్న విధంగా మాకు ప్రకటనను ఇచ్చి మాకు వెన్నుదన్నుగా ఉంటారో మా పూర్తి ఓటును వాళ్ళకే ఇచ్చి ఈ గెలుపుకు కారణమవుతాం. పదిహేడు వందల ఓట్లు ఉన్నాయి భట్వాన్పల్లి గ్రామ పంచాయతీలో. మా మావి అంటే ఏదైతే ఈ కమిటీ వాళ్ళు ఈ కమిటీ వాళ్ళకు సంబంధించిన నూట యాభై నుండి నూట డెబ్బై ఓట్ల వరకు మావి ఉన్నాయి కనుక ఎవరైతే మాకు సపోర్ట్ ఇస్తారో వాళ్ళకే ఇస్తామంటున్నారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మరి బీఆర్ఎస్, కాంగ్రెస్, టీడీపీకి సంబంధించిన వ్యక్తులు ముగ్గురు కూడా బరిలో ఉన్నారు. ఈ బరిలో ఉన్న సందర్భం మరి బీఆర్ఎస్కి సంబంధించిన ఓటింగ్ శాతమే ఇప్పుడు ఇక్కడ వీళ్ళు వీళ్ళు మరి ఈ ప్రతిపాదన పెట్టడంతో మరి బీఆర్ఎస్కి ఇది సందిగ్ధంగా మారుతుందా, లేదా మరి ఈ దీన్ని క్యాచ్ చేసుకుని మరి కాంగ్రెస్కి సంబంధించిన వ్యక్తులు మరి ఇది దీన్ని ఉపయోగించుకుంటారా, మరి వేచి చూద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి ఎస్ఎస్జి న్యూస్ టీవీ, మీతో శ్రీనివాస్.